హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష, జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఏంటంటే చాలా రోజులు అయితే అయిపోయింది అనమాట వ్లాగ్స్ చేసి. సో ఇప్పుడు ఏంటంటే మనం వచ్చేసి పూర్ణ కలర్స్కి అయితే వచ్చేసాం. బోర్డు కూడా పెట్టారు, ఫోన్ నెంబర్లు అన్నీ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను అనమాట. చాలామంది nunna videos పెట్టుకురా అని చాలా కామెంట్స్ అయితే వచ్చేసినాయి. షెడ్ వేయడం వల్ల సో కొంచెం అయితే బిజీ అయిపోయాం అనమాట. మా పందిరి కూడా స్టార్ట్ చేసుకోవాలి కదా, సో దానివల్ల కొంచెం బిజీ అయితే అయిపోయాం. రాగానే బొంబాయి మోడలు పెద్ద గణపతి ఒక 13 ఫీట్ అయితే ఉంటుంది. అదిరిపోయింది, మామూలుగా లేదు, హైలైట్గా ఉంది. చూడండి అసలు అదిరిచ్చారు బొమ్మని, పిచ్చెక్కిచ్చారు. మీరు కూడా ఒక లుక్ వేయండి. మొత్తం ఎంతవరకు అయింది వర్క్ మొత్తం చూద్దాము. కలరింగ్ అయితే మొత్తం అయిపోయింది అనమాట. సో వీడియో అయితే ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసి కంటిన్యూ చేద్దాం. సో పూర్ణ కలర్స్ కొత్త బోర్డులు అయితే చేయించారనమాట అన్నయ్య వాళ్ళు. సో గణపతులు ఇవన్నీ కలరింగ్ అయితే అయిపోవచ్చినాయి. సో స్టార్టింగ్ రాగానే బొంబాయి మోడల్ చూసిరు కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం. సో కుందన్ వర్క్ అంతా అయితే అయిపోయింది అనమాట. బాబాయ్ కొంచెం కవర్ చేస్తావా? సో ఒక ఫుల్ వ్యూ అయితే వేసుకోండి. బ్యాక్గ్రౌండ్ మంచి ఆర్చ్ అయితే వచ్చేసింది. స్వామివారు కూర్చొని పంచి కట్టారు, స్వామివారికి గ్రీన్ కలర్ పంచ. సో మంచి కుందన్ వర్క్ అయితే వచ్చింది, చేతిలో ఆశీర్వదిస్తున్నట్లు. ఇంకా వర్క్ అయితే ఉందన్నమాట, దీనికి చాలా వర్క్ ఉంది. సైడ్ వ్యూ, బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం ఫైబర్, అది మొత్తం ఫైబర్ ఆర్ట్స్. కావాలంటే తీసేసుకోవచ్చు, ఓన్లీ గణపతి అని అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో పంచ వరకు చూసారు, అంత నీట్గా కట్టారు పంచ కూడా.
ఏం స్టైల్ బాబాయ్? ముంబై స్టైల్, ముంబై స్టైల్.
సో కుందన్ వర్క్ కూడా మొత్తం తొండం మొత్తం అయితే వచ్చింది. కళ్ళు కూడా చాలా అద్భుతంగా గీశారు. కళ్ళు కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా అయితే గీశారు అనమాట. సో మెడలో హారం కానీ ఏదైనా చాలా అద్భుతంగా వచ్చింది. సో ఇదే మోడల్ ఇంకొకటి అక్కడ ఉంది, అది కూడా అయిపోవచ్చింది ఆల్మోస్ట్. చాలా గణపతులు అయితే బుకింగ్ కూడా అయిపోయినాయి ఆల్మోస్ట్. చూసుకోండి, చాలా వరకు బుకింగ్ కూడా అయిపోయినాయి. సో ఇది ఒక మోడల్, లాస్ట్ టైం చూసాము, 4 feet 5 feet Ganapati ఇది. ఇంకొక మోడల్ ఇది. ఇది వచ్చేసి మన బ్యాక్గ్రౌండ్ ఒక యూనిక్ డిజైన్ అనమాట. ఇది మొత్తం స్వామివారి, దీనికి కొందన వర్క్ అయితే ఏం రాదు. చాలా గణపతులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట ఆల్మోస్ట్. ఇంకా కలరింగ్ వర్క్ కూడా మనం లాస్ట్ టైం చేసిన వీడియోకి ఇప్పటికి చాలా వర్క్ అయితే అయిపోయింది. సో ఇంకొక చెప్పాను కదా, పాండురంగ గణపతి కింద ఫినిషింగ్ అయితే ఒక పువ్వులు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. కలర్స్ కూడా చేంజ్, ఒక్కొక్క మోడల్కి అదే ఒక్కొక్క డిజైన్ కలర్ చూసుకోండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. పడగలు కూడా కలర్ చేంజ్ అయిపోయింది.
పంచ కలర్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా. ప్లస్ ఇది కూడా, ఇది ఒక పాండురంగుడు బ్యాక్ సైడ్, ఇది ఆరెంజ్ కలర్ పంచి వచ్చింది. ఇక్కడ ఉన్న blue colour, light blue colour. పాండురంగుడు కూడా కలర్స్ మారిపోయాడు. సో ఇంకొక మోడల్ వచ్చేసి ఇది తెలుసు కదా, ఛత్రపతి శివాజీ మహారాజ్. ఇది కూడా కలర్స్ చేంజ్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫ్రంట్ స్ట్రైట్గా ఉన్నాడు మనకి. అదైతే చాలా హైలైట్గా ఉంది గణపతి. గుర్రం కూడా కొంచెం కలరింగ్ చాలా అద్భుతంగా వేశారు. అన్నీ ఒకే రంగు వేయకుండా కొంచెం డిజైన్ డిజైన్గా అయితే వేశారు. గుర్రం కూడా బ్రౌన్ వైట్ కలర్ ఆ టైప్లో. గుర్రానికి కళ్ళెలు, ఆభరణం మొత్తం. ఇది ఒక హనుమంతుడు, బుడ్డి హనుమంతుడు సిగ్గుపడుతున్నాడు. ఇది వచ్చేసి దర్బార్ మీద కూర్చున్న గణపతి. దీనికి కళ్ళు అయితే గీస్తున్నారు, చూద్దాం అది కూడా. బాబాయ్ నాకు తెలిసి ఒక బొమ్మ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇక్కడే నేను నువ్వు
ఉంటావా? అవునవును, కరెక్ట్.
నేను nunna ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేయడం చేశానో అప్పటి నుండి బాబాయ్ని చూస్తూనే ఉన్నాయి ఇవి పూర్ణ కలర్స్లో కళ్ళు గీయడం. Multi colour paints. బొమ్మ ఎంత చక్కగా ఉన్నా కళ్ళు చెడిపోతే మాత్రం బొమ్మకు అందం పోయిద్ది. అలాంటి వర్క్ మన బాబాయ్ చేస్తాడు. అదొకటి నామాలు.
సో ఇది వచ్చేసి బాహుబలి స్టైల్ అనమాట గణపతి. ఎందుకంటే ఆ కిరీటం అవన్నీ చూస్తేనే అర్థమైపోతుంది. బాహుబలిలో ప్రభాస్ ఏ టైప్లో అయితే కూర్చుంటాడో ఆ టైప్ డిజైన్ అయితే చేశారు. ఇది కిరీటం కూడా ఆ టైప్లోనే ఉంటుంది, చాలా హైలైట్. సో ఇంకా చిన్న గణపతులు చాలా వరకు బుకింగ్ అయితే అయిపోయినాయి అనమాట. కొన్ని పీసెస్ అయితే మిగిలి ఉన్నాయి. ఫాస్ట్గా అయితే వచ్చేసి బుకింగ్ అయితే చేసుకోండి పూర్ణ కలర్స్లో. మీకు కావాల్సిన కలర్స్ కూడా ప్రిపేర్ చేయడానికి గణపతులను అయితే రెడీ చేశారు చాలా వరకు. ఎందుకంటే అందరికీ ఒకే కలర్స్, అక్కడ వేసిన కలర్స్ అయితే నచ్చవు. సో మీకు కావాల్సిన కలర్స్ కూడా ప్రిపేర్ చేశారనమాట. సో గణపతులు అయితే చాలా హైలైట్ ఉన్నాయి ఈసారి. అన్ని బొంబాయి మోడలే, ఏ ఒక్కటి లేకుండా మొత్తం బొంబాయి మోడలే. పెద్ద గణపతులు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో చూస్తున్నారు కదా ఇక్కడ కిరీటం కూడా మొత్తం గోల్డ్ వచ్చేసి అక్కడక్కడ బ్రౌన్ కలర్. సో పెద్ద గణపతుల దగ్గరికి వస్తే పెద్ద గణపతులు మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫినిషింగ్ వర్క్ ఏం అవ్వలేదు అనమాట. ఇప్పుడు మొత్తం ఫినిషింగ్ వర్క్ కూడా అయిపోయింది. మామూలుగా లేవు పెద్ద గణపతులు. బాబా బాబా బాబా, ఇది చూడండి అసలు ఏ విధంగా ఉందో, హైలైట్ ఉంది అసలు గణపతి వచ్చేసి, మామూలు హైలైట్ కాదు, చాలా అద్భుతంగా ఉంది. కళ్ళు కానీ ఏదైనా చాలా అద్భుతంగా ఉందన్నమాట. బ్యాక్గ్రౌండ్ డిజైన్ కానీ తొండం మీద వర్క్ కానీ ఏదైనా చాలా హైలైట్ ఉంది. సో పక్కన ఓ కృష్ణుడి టైపు గణపతి, ఇది కూడా హైలైట్, అదిరిపోయింది. చీర కానీ బ్లూ కలర్ కృష్ణుడు కానీ బ్యాక్గ్రౌండ్ నెమలి చెట్లు, బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ మొత్తం చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా మంచి కలరింగ్ వేశారు. జింక కూడా సేమ్ ఒరిజినల్ జింక ఏ టైప్లో అయితే ఉంటుందో కలరింగ్, ఆ కలరింగ్ అయితే వేశారు. ఓ అసలు కళ్ళు చెదిరిపోయేటట్లు ఉన్నాయి గణపతులు. వర్తు వర్మ వర్తు అన్నట్లు ఉన్నాయి. గ్రీన్ కలర్ పంచె మీద పెద్ద లంబోదరుడు, పైన లక్ష్మీదేవి కిరీటం పైన కనిపిస్తుందా? లక్ష్మీదేవి కిరీటం పైన కళ్ళు చూసారు అసలు ఎంత బాగున్నాయో. చెవులు కానీ ఏదైనా చాలా హైలైట్ ఉన్నాయి కదా. కిరీటం గ్రీన్ మొత్తం గోల్డ్.
ప్రైస్ వచ్చేసి ఇది 65,000 ఫైనల్, అది 55,000 ఫైనల్, అది వచ్చేసి 50,000 ఫైనల్ ప్రైజెస్. ఇంకొకటి సాయిబాబా మోడల్, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. సో పంచ మీద కూడా మంచి డిజైన్ వర్క్ అయితే జరుగుతుంది. సో సాయిబాబా మోడల్ ఇది. ఇంకొకటి ఇది ఫినిషింగ్ అయిపోయింది, బట్ వానకి తడిసిపోకుండా కవరింగ్ అయితే చేశారు. సో ఇంకొక మోడల్ ఇది మనం చూసింది అక్కడ, కాకపోతే ఇది కలర్ చేంజ్ అనమాట. ఇది కూడా చాలా హైలైట్గా ఉంది. బాబా బాబా బాబా, బ్యాక్గ్రౌండ్ ఆర్చ్తో చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట గణపతి. సో ఇంకొకటి వచ్చేసి ఇటు పక్క శివుడు, ఇటు పక్క కర్ణుడు, లైక్ ఎవరో మనకి అంత ఐడియా లేదు. బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్, గణపతి కూర్చొని ఉన్నాడు. కింద ఇటు పక్క నంది, ఇటు పక్క ఏనుగు. సో దీనికి కూడా స్వామివారి పంచి మీద చెంకీ వర్క్ అయితే జరిగిందనమాట. అటు ఇటు శివుడు. సో చాలా హైలైట్ ఉన్నాయి గణపతులు, మామూలుగా లేవు, అదిరిపోయినాయి పూర్ణ కళార్ట్స్లో ఈసారి. రేట్లు కూడా చాలా తక్కువ. ఆ బొంబాయి మోడల్ వచ్చేసి 75,000. సో చాలా వరకు ఫినిషింగ్ అయితే అయిపోయినాయి అనమాట గణపతులు, మామూలుగా లేవు, హైలైట్ ఉన్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, పూర్ణ కళార్ట్స్లో గణపతుల్ని చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు నాకైతే ఈ లంబోదరుడు చాలా అద్భుతంగా నచ్చేసాడు. ఇదొకటి, ఇది కృష్ణుడి టైప్లో ఉంది కదా, అది కూడా ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళైతే ఒక కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక చూస్తే మామూలుగా అయితే లేదనమాట. సో మన వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన వీడియోని చెప్పురా, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.